మరి ఇంత చక్కటి కార్యక్రమానికి మరి ఎప్పటికప్పుడు మాకు సహకరిస్తున్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, పౌర సంబంధాల శాఖ అధికారి గారు, మరి అదేవిధంగా మా తెలంగాణ సాంస్కృతిక సారథి మామిడి హరికృష్ణ సార్ గారు మరి సంయుక్తంగా సమిష్టిగా మమ్మల్ని అందరికీ సహకరించి ఇక్కడికి పంపించడం జరిగింది.
ఇంకేమైనా మరి పని ఏమన్నా ఆడింది ఎప్పుడు?
మరి ఇంత చక్కటి ఈ కార్యక్రమము మనమందరం కూడా తెలుసుకోవాలి. కొన్ని పథకాలు ఆల్రెడీ ఇప్పటికే ప్రారంభమయ్యాయి, ఇంకా కొన్ని ప్రారంభం కాబోతున్నాయి. కానీ కొందరు ఇంకా మాకు రాలేదు కొన్ని స్కీమ్స్ అని అనుకుంటున్నారు. తప్పకుండా అంచెలంచెలుగా ప్రభుత్వము మీకు ఇవ్వడానికే కుటుంబ సమగ్ర కుటుంబ సర్వేను నిర్వహిస్తుంది. కాబట్టి మనము ఎన్నుకున్న ప్రభుత్వానికి మన తోడ్పాటు మనం అందించినప్పుడే సంక్షేమ ఫలాలన్నీ మన దగ్గరకు వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా లబ్ధి పొందుతున్న వారు, మరి ముందు ముందు పొందు పొందబోయే వారు కూడా గవర్నమెంట్కి సహకరించాలి. మరి మనందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి సార్ గారు మరి సేవానిరతికి నిలువుటద్దం, మరి మానవతావాది. ఆయన ప్రజల యొక్క కష్టాలను దృష్టిలో పెట్టుకొని చక్కగా మనందరికీ కూడా మన ఇంటి ఆడపడుచులను గౌరవించాలా, మహిళలను గౌరవించాలని మైకు దొరికిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపన్యాసాలలో, వేదికలలో చెప్పడం మనం వినడం జరిగింది. కానీ మహిళలకు పెద్దపీట వేసి మహిళలను గుర్తించినటువంటి ప్రభుత్వము మన తెలంగాణ ప్రభుత్వము, మన రేవంత్ రెడ్డి గారు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు గుర్తించారు. మరి గతంలో ఏ ప్రభుత్వం కూడా మహిళలను మహారాణులు అని చెప్పారు తప్పితే ఆ మాటను నిజం చేయలేదు. కానీ మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి సర్కారు అది నిజం చేసింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. మరి చాలా మంది అంటున్నారు, మరి ఓట్లు మహిళలు వేసిందా మేము వేయలేదా అనే మాట కొన్ని చోట్ల మాట్లాడుతున్నారు. దయచేసి నోరున్నది కదా అని ఇష్టం ఉన్నట్టు మాట్లాడద్దు. మనం ఒకటి గమనించాలి, తిరిగే మహిళలు ఎవరు? మన తల్లి, మన చెల్లె, మన కోడలు, మన బిడ్డలు. కాబట్టి వాళ్లకు మనకు వ్యత్యాసము చూపించే విధంగా మాట్లాడద్దు. కుటుంబంలో మరి ఒక మహిళలకు అట్లా ఉచిత బస్సు ప్రయాణం అనేది నిర్వహించడం అనేది గతంలో ఏ ప్రభుత్వం చేయలేదు. మరి ఇంత గొప్ప సాహసం తీసుకున్నది. మరి పురుషులకు కూడా ఇయ్యొచ్చు కదా, మేము ఓట్లు వేయలేదా అని చాలా మంది అంటున్నారు. అది అనర్థాలకు దారి తీసే మాటలు మాట్లాడద్దు. గవర్నమెంట్ మనము మన ఇంటి ఆడపడుచులను గౌరవించాము మన కుటుంబంలో, అట్లాగే రాష్ట్రంలో ఉన్న ఆడపడుచులను గౌరవించింది. దాన్ని మనం అందరం కూడా స్వీకరించాలి తప్పితే కోడిగుడ్డు మీద ఎంటికలు వీకినట్టు, కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టు, బోళగుండుకు మోకాలకు ముడేసినట్టు మాట్లాడద్దు. ఒక మానవతావాది, ఒక గొప్ప సేవా నిరతి గల్లా ముఖ్యమంత్రి ఒక నిలువుటద్దం మనకు. ఆయన సేవ, ఆయన నిస్వార్థపరుడు. కాబట్టి చక్కగా ప్రజలకు, మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వాలన్నీ కూడా చెయ్యని పనులు చేస్తుంది. మరి రాష్ట్రంలో కూడా గత ప్రభుత్వాలు మరి వేల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. కానీ మన రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు మరి సన్నకారు చిన్నకారు రైతులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో, మరి నిజమైనటువంటి పేద రైతులే లబ్ధి పొందాలన్న ఉద్దేశంతోనే మరి రైతు భరోసా, అదేవిధంగా కౌలు రైతుకు కూడా పన్నెండు వేలు, రైతుకు పదిహేను వేలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అది అతి త్వరలో మన ముందరికి వస్తుంది. కావాలంటే మీరు మళ్ళీ మేము వచ్చే విడత కల్లా మీకు అందరికీ కూడా అర్థమవుతుంది. ఎందుకనంటే పాస్పోర్ట్ ఇప్పుడు బ్యాంక్ పాస్బుక్లలో కూడా కొన్ని లోపాలు ఉంటాయి. పాస్ మళ్ళా పట్టా పాస్బుక్లలో అలాంటి వాళ్ళకు కొందరికి పడలేదు, అన్ని కరెక్ట్ ఉన్న వాళ్ళకు కూడా కొందరికి పడలేదు. మరి విడతల వారీగా వేస్తామని మొన్ననే వరంగల్లో మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దేనికైనా కొంచెం సమయం పడుతుంది, అది మనం అర్థం చేసుకోవాలా. మరి ఈరోజు ఇంకొక విషయం మనం అందరం కూడా గుర్తు జరగాలి. మరి ప్రైవేట్ స్కూళ్ళల్లో పంపించడం వల్ల మరి మధ్యతరగతి ప్రజలకు, బలహీన బడుగు వర్గాల ప్రజలకు ఏమైపోతుందంటే చాలా భారం అయిపోతున్నాయి ఫీజులు లక్షలలో కట్టడం. మరి దానికి తలదన్నే విద్యను, ఉత్తమమైన విద్యను అందించడంలో భాగంగా రాష్ట్రంలో ప్రతి మండల కేంద్రంలో మరి ఇంటర్నేషనల్ లెవెల్ స్కూళ్లకు ఆల్రెడీ భూమి పూజలు అయిపోయినాయి, కొన్ని దాంట్లో వర్క్ నడుస్తున్నది. మరి అతి త్వరలో మన జిల్లాలో కూడా ప్రతి మండల కేంద్రంలో అవి నిర్మించబోతున్నారు. మీరు కావాలనంటే ఇక్కడ ఉన్నటువంటి కార్యదర్శి గారికి కానీ, చదువుకున్న వారికి కానీ, తెలియని వాళ్ళు మరి తెలుసు.